నమస్తే బ్రో అందరికీ. సో ప్రీవియస్ నా షార్ట్ వీడియోలో ఆల్రెడీ చెప్పాను నేను హైదరాబాద్లో ఫేమస్ ప్లేసెస్ని ఎక్స్ప్లోర్ చేస్తానని. సో ఈ సండే అయితే నేను జూ పార్క్ అయితే రావడం జరిగింది. అండ్ బిఫోర్ సండే ఏం చేశానంటే ఫస్ట్ సండే బ్లడ్ డొనేషన్కి అయితే వెళ్ళా. అండ్ సెకండ్ సండే వచ్చేసరికి మీకు తెలుసు నేను ఆల్రెడీ చూపించాను, వీడియో కూడా చేశాను, చార్మినార్కి అయితే వెళ్ళాను. ఈ రోజు అయితే జూ పార్క్ అయితే వచ్చాను అనమాట. సో టికెట్ అయితే తీసుకున్నాను, 100 రూపాయలు మాత్రమే. సో ఇక్కడైతే డిస్ప్లే చేసేది ఉంది, ఏ యానిమల్ ఎటువైపు ఉందో డైరెక్షన్స్ అయితే చూపిస్తున్నాయి.
ఫ్రెండ్స్ మొత్తానికైతే వచ్చాం. కాకపోతే ఎక్కడే ఉందో మనకు తెలియదు కదా, ఫస్ట్ టైం వచ్చాం. సో జాగ్రత్తగా ఒక్కటి కూడా మిస్ చేయకుండా చూడాలి. మ్యాక్సిమం కవర్ చేసేద్దాం. ఏవో Birds ఉన్నాయి, చూద్దాం. ఇక్కడైతే బాతులు ఉన్నాయి, మీకు దగ్గరికి వెళ్ళి చూపిస్తాను రండి.
సో ఇక్కడైతే బాతులు ఉన్నాయి ఫ్రెండ్స్. బాతులు మనం రెగ్యులర్గా చూసేవే కాబట్టి పెద్దగా ఏమి చూపించట్లేదు. సో నేను వచ్చి రాగానే లెఫ్ట్ సైడ్కి అయితే స్టార్ట్ అయిపోయాను.
హాయ్,
లెఫ్ట్ సైడ్ అయితే మొత్తం అంతా మంకీస్ ఇవన్నీ ఉన్నాయంట, చూద్దాం.
ఇదో బ్రో మీర్కట్ బ్రో. హాయ్ బ్రో. ఏ రే
సో దీన్ని అయితే చూసారు కదా, దీని పేరు అయితే మిర్కట్ అంట. సో నేను లైఫ్ ఆఫ్ పై సినిమాలో ఎక్కువగా కనిపిస్తాయి, చాలా ఎక్కువ ఒక ఐలాండ్కి వెళ్ళినప్పుడు.
ఏం చేస్తున్నావు?
అండ్ మళ్ళీ the lion king సినిమాలో టిమోన్ క్యారెక్టర్ పంది పక్కన ఉంటాడు కదా, వాడే వీడు. Hi bro.
మనకు మంకీ ఉన్నాయి బ్రో.
సో అలా ముందుకైతే వచ్చేసాను ఫ్రెండ్స్. ఇక్కడైతే మంకీస్ ఉన్నాయి. దీన్ని కొండముచ్చ అని పిలుస్తాం మనం మామూలుగా వాడుక భాషలో అయితే.
మంకీ మంకీ కొండముచ్చు. రే
చూడ్డానికి భలేగా ఉంది. ఈ మంకీస్ బయటికి రాకుండా ఉండడం కోసం చుట్టూ ఏదో కాలువ కట్టినట్టు కట్టేశారు ఫ్రెండ్స్.
హాయ్ హాయ్.
సో దానివల్ల ఇవి బయటికి అయితే రావు, అక్కడే ఉంటాయి.
నేను హాయ్ అంటే హాయ్ అన్నది మనకి చూడట్లేదు మనోడు. జీవిత చరిత్ర ఇక్కడ ఉంది. నివసించే ప్రదేశాలంటే భారతదేశం అంతటా విస్తరించి ఉన్నాయి, కానీ పశ్చిమ ఎడారి ప్రాంతాల్లో కనిపించవంట. అండ్ బహిరంగ అడవులు, పట్టణ ప్రాంతాలు మరియు దేవాలయ దగ్గర ఎక్కువ కనిపిస్తాయంట. శాకాహారి, ముఖ్యంగా ఆకులు, పండ్లు, రెమ్మలు, వేర్లు, గింజలు మరియు వెదురును ఆహారంగా తీసుకుంటాయి.
అండ్ ఆ నీళ్ళల్లో కూడా మనకు తాబేళ్ళు అయితే ఉన్నాయి చాలా వరకు.
ఇక్కడే ఉందో చూద్దామండి. ఏ మంకీస్, ఇక్కడ వన్ టైప్ ఆఫ్ మంకీ. ఇది ఏ టైప్ మనకి తెలియదు, సినిమాల్లోనే చూస్తాం ఇలాంటి. మకాకి బ్రో.
సో ఈ కోతి పేరు అయితే మకాకి అంట. సో చూడ్డానికైతే బ్లాక్ కలర్లో చాలా బొచ్చు ఎక్కువగా ఉంది. ఈ కోతి చూడ్డానికి సేమ్ కింగ్ కాంగ్ సినిమాలో కొన్ని కోతులు ఉంటాయి అలాగే ఉంది. సో ఇది ఒక వన్ టైప్ ఆఫ్ కోతి అనమాట. భలేగా ఉంది, తోకైతే లేదు దీనికి, ఇదే జాతి.
రే ఇటు చూడరా.
సో దీని పేరు టప్టెడ్ కాపుచిన్ కోతి అంట. సో ఇక్కడైతే ఇంకా చిన్న చిన్న కోతులు ఉన్నాయి. దీని సైజు చూస్తే పిడికిలంత సైజు మాత్రమే ఉంది. మరి ఇంత చిన్న కోతులు కూడా ఉంటాయా అని నాకు ఇప్పుడు అనిపిస్తుంది అనమాట దీన్ని చూసిన తర్వాత. సో కొన్ని కోతులు అయితే దూరంగా ఉండడం వల్ల అన్నీ చూపించలేకపోయాను ఫ్రెండ్స్, దగ్గర ఉన్నవైతే చూపించాను. ఇప్పుడైతే ఇవి క్యాట్ల సెక్షన్ అంట. మొత్తం పిల్లులు ఉన్నాయి, అడవి పిల్లులు. ఇది చూస్తే చూడ్డానికి అచ్చం చిరుతపులి చారల్లాగా ఉంది body మొత్తం, స్ట్రక్చర్ మొత్తం.
Cat bro, cat bro.
ఈ రెండైతే ఉన్నాయి. ఈ పిల్లుల్ని అయితే నేను ఇదివరకే చూశాను. నేను మా ఊర్లో ఉన్నప్పుడు మేకలు కాయడానికి వెళ్ళినప్పుడు నా పక్క నుంచే ఒకటి పారిపోయింది, ఎగ్జాక్ట్లీ ఇదే అది.
రే బ్రో,
సో దీని గురించి అయితే సపరేట్గా చెప్పాల్సిన అవసరం లేదు బ్రో, రెగ్యులర్గా మనకు కనిపిస్తూనే ఉంటుంది ఊర్లలో కూడా.
కరిమొహోడ చూడు, అది
సో ఇలాంటి అడవి పిల్లుల వల్ల మా ఊర్లో అయితే మిస్ అయిపోయిన చాలా కోళ్ళు ఉన్నాయి, లెక్కనే లేదు.
అడవి పిల్లి,
సో దీన్ని జంగిల్ క్యాట్ అంటారు.
బిగ్ క్యాట్
ఇది చూసారా, దీన్ని బిగ్ క్యాట్ అనమాట ఇది. సో బాగా డిస్టెన్స్లో ఉంది, మీకు జూమ్ చేసి చూపిస్తాను ఒకసారి, వెయిట్.
బ్యాక్ క్యామ్ పెట్టి చూపిస్తాను.
సో ఈ వైట్ టైగర్ని అయితే చూడడానికి జనాలు తండోపతండాలుగా వచ్చారు ఫ్రెండ్స్. బ్యాక్ సైడ్ అయితే చాలామంది చూస్తున్నారు.
ఫీల్ అవ్వకండి బ్రో, మనకున్న క్యామ్ ఇంతే, ఇంతకు మించి క్లారిటీ రాదు.
ఏమి తేజస్సు బిడ్డ అన్నట్టు భలే పడుకుంది వైట్ టైగర్ అయితే. ఈ టైగర్ని చూడడానికి అయితే చిన్న పిల్లోళ్ళు, పెద్దోళ్ళు, ముసలోళ్ళు అందరూ వచ్చేసారు, చూస్తున్నారు.
వైట్ టైగర్ని చూడడానికి అయితే చాలా మంది ప్రేక్షకులు వచ్చారు చూడండి.
వాళ్ళు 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 తెచ్చుకున్న కెమెరాలతో బంధించుకొని తీసుకెళ్తున్నారు అనమాట.
చిన్న పిల్లలు
సో మనకు కూడా మంచి కెమెరా ఉంటే బాగుండు అనిపించింది ఈ టైంలోనే. సో ఇక్కడైతే టైగర్స్ ఎక్కువగానే ఉన్నాయి ఫ్రెండ్స్. బయటకు వచ్చినాయి ఆ రెండు మాత్రమే, లోపల ఇంకా వైట్ టైగర్స్ ఉన్నాయి. అలా కొద్దిగా ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. ఇక్కడైతే బెంగాల్ టైగర్ ఉన్నాడు. సో బెంగాల్ టైగర్ని అయితే నేను ఫస్ట్ టైం చూస్తున్నాను, చాలా బాగుంది.
Thanks,
and నేను ఇప్పటి వరకు నా చిన్నప్పటి నుంచి ఎప్పుడూ జూ పార్క్కి వెళ్ళింది లేదు. So first time zoo park వచ్చానన్నమాట.
వచ్చి కనబడినందుకు thanks. మొత్తానికి టైగర్ రాజ్ అవుతుంది. నక్క, సారీ బ్రో, నేను నక్క అన్నాను, నువ్వు అడవి కుక్క అంట.
అలా ముందుకు వచ్చేస్తే ఇక్కడ ఓపెన్ ఏరియాలో మనకు జింకలు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. జింకలు, కొండగొర్రెలు, ఇంకా ఆస్ట్రిచ్ పక్షులు ఇవన్నీ ఉన్నాయి.
అడవిలో ప్రశాంతంగా ఉండాల్సిన మూగజీవులు ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ ఉన్నందుకే నేను వచ్చాను అనుకో, అది వేరే విషయం.
సో ఇక్కడ ఒక పర్సన్ అయితే వైల్డ్ లైఫ్ ఫోటోగ్రాఫర్ అనుకుంటా, కెమెరాస్ అయితే తెచ్చుకొని ఫొటోస్ అయితే తీస్తున్నాడు. మామూలుగా కెమెరాస్ అవన్నీ తీసుకురావాలన్నా అమౌంట్ పే చేయాల్సి ఉంటుంది. సో ఇదే కొండకోడి అనమాట. చూడ్డానికి మాత్రం చాలా అందంగా ఉంటుంది ఈ కొండకోడి. ఇంకాస్త ముందుకొస్తే ఇక్కడ శ్వేతవర్ణ నెమళ్ళు ఉన్నాయి, అవేనా? అవే. సో శ్వేతవర్ణ నెమలి. సో భారతదేశం, బంగ్లాదేశ్ మరియు శ్రీలంకలో ఇవి ఎక్కువగా కనిపిస్తాయి అన్నమాట. దాంతోపాటు మిగిలిన నెమళ్ళు కూడా ఉన్నాయి మనం రెగ్యులర్గా చూసేవి, కవర్ పేజెస్లో, నోట్స్లో, లేకపోతే ఇంకొక చోట. సో అవి ఉన్నాయన్నమాట. ఈ కోడి అయితే ఏదో మొత్తానికి చాలా యాక్టివ్గా ఉంది.
అన్వేషణ ఎవరి గురించో తెలుసా మీకు? ఒడియమ్మ బంటే ఏడున్నాడో తెలియట్లేదు. ఒడియమ్మ బంటి రక్తపింజర రోయ్, బుస కొడుతున్నాడు రోయ్. వాళ్ళిద్దరు ఎక్కడున్నారు? వాళ్ళతో పాటు మన ఎలిఫెంట్, ఓ ఎలిఫెంట్ అన్నానో లేదు, వెనకాల బోర్డు అది ఉంది. సో ఇక్కడ ఎలిఫెంట్స్ అవి ఉంటాయేమో చూద్దాం. వచ్చేసాం గజరాజు దగ్గరకు వచ్చాం.
ఫైనలీ మొత్తానికి ఎలిఫెంట్స్ దగ్గరికి అయితే వచ్చేసాం. సో ఎలిఫెంట్స్ అయితే వెనకాల ఉన్నాయి. సో బాతింగ్ అది చేపిస్తున్నాడు అనుకుంటా. ఆ ఎలిఫెంట్స్ కూడా భలే కోఆపరేట్ చేస్తున్నాయి. ఇంత పెద్ద సైజులో ఉన్నాయి కదా, మరి డైలీ ఎంత ఫుడ్ తీసుకుంటాయి, వీటికి ఎంత కావాలి, సో వీటికి ఫీడింగ్ ఇచ్చే వాళ్ళు ఎవరు? సో మనం ఈ జూ పార్క్లో అయితే చూడొచ్చు, Animals ని దత్తత కూడా తీసుకోవచ్చంట. సో మీరు సర్టన్ టైం అంటే ఒక పీరియడ్ ఆఫ్ టైం వరకు మీరు దత్తత తీసుకొని తనకు ఫీడింగ్ ఇవ్వచ్చు. సో ఇక్కడ నుంచి ముందుకెళ్తే మనం Safari riding కూడా వెళ్ళొచ్చు ఫ్రెండ్స్. అక్కడికి వెళ్తే మనం ఏదైనా Animals లోపల సింహాలు కానీ, లేదంటే టైగర్స్, లేదంటే ఇంకా వేరే వేరే Animals ఉన్నాయంట. సో మనం ఫేస్ టు ఫేస్ వెళ్ళొచ్చు.
ఇక్కడ ఛార్జింగ్
లైక్ ఎలాగంటే మనం వెహికల్ పైన ఉంటాము, సో మధ్యలో విండో మాత్రమే అడ్డంగా ఉంటుంది. సో మనం దగ్గర నుంచి చూడొచ్చు. అది మధ్యాహ్నం ప్లాన్ చేస్తున్నాను.
ఫోన్లో ఛార్జింగ్ లేదు,
సో నా ఫోన్లో ఛార్జింగ్ అయిపోయిందని చెప్పి ఛార్జింగ్ అయితే పెట్టుకుంటున్నాను. పక్కనే ఆంజనేయ స్వామి గుడి దగ్గర అయితే ఛార్జింగ్ పెట్టుకొని మళ్ళీ స్టార్ట్ అయిపోయాను. గుడి పక్కనే తోడేళ్ళు అయితే ఉన్నాయి. పక్కన హైనా ఉందేమో అని చెప్పి హైనా దగ్గరికి వెళ్తే హైనా కూడా లేదు. సో చిన్న డిసప్పాయింట్మెంట్, హైనాలు ఎలా ఉంటాయో అని చూద్దాం అనుకున్నాను. అండ్ అలా ముందుకు వస్తే మనకు స్కార్ కనిపించారు. స్కారా, సింబా, లేకపోతే ఇంకేమనొచ్చు అని కూడా పిలవచ్చా?
ముఫాసా
సో ఇలా కూడా పిలవచ్చు. సో మొత్తానికి ఎంత అరిచినా వెనకాలైతే తిరిగి చూడలేదు. సో మొత్తానికైతే తిరిగి చూడనే చూడలేదు. అలా ముందుకొస్తే హిప్పోపోటమస్లు ఉన్నాయి. హిప్పోపోటమస్ని చూసుకుంటా ఇంకా ముందుకైతే వచ్చేసాను. సో హిప్పోపోటమస్ అయితే చాలాసేపు వెయిట్ చేయించింది. దాని వ్యూ కోసం అని చాలాసేపు అలా వెయిట్ చేసి వస్తున్నాం. అది నీటిలో ఉండిపోతుంది అనమాట, బయటికి అస్సలు రావట్లేదు. సో దాని గురించి అయితే మేమంతా వెయిట్ చేస్తున్నాం. సో ఫైనలీ అది సెకండ్ టైం మళ్ళీ బయటకు వచ్చింది. అది చూసేసి మళ్ళీ నేను స్టార్ట్ అయిపోయాను. అలా ముందుకెళ్తే రైనోస్ ఉన్నాయంట. రైనోసర్స్ చూద్దామని ఇంకా స్టార్ట్ అయిపోయి ముందుకెళ్ళిపోయాను. చిన్నపిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. సో ఇంకా ముందుకు వస్తే ఇక్కడేమో ఇంకో రెండు హిప్పోపోటమస్లు ఉన్నాయి. అండ్ ఇవిగో ఇవే రైనోస్.
చూడు ఎలాగుంది కటౌట్. దగ్గరికి వెళ్ళి ఫీడింగ్ ఇస్తారా లేకపోతే అవతల నుంచి ఇస్తారా అనుకుంటా. ఆ గోడ అవతల నుంచి చేస్తున్నట్టున్నారు దానికి. ఇక్కడ ఇంకోడు ఉన్నాడు రైనో బ్రో. వెనకాల ఏదో కవచాలు పెట్టుకున్నట్టు భలే ఉన్నారు రా బాబు గిన్నె కోడి.
సో అలా ముందుకు వచ్చేసాను. ముందుకైతే ఉష్ణపక్షి, అదే నిప్పుకోడి అంటాం కదా, సో ఆస్ట్రిచ్ పక్షి అయితే ఉంది ఇక్కడ. సో ఇది చిన్నగా ఉంది, ముందైతే ఇంకా లోపలైతే పెద్ద పెద్దగా ఉన్నాయి. సో ఇక్కడ ఆస్ట్రిచ్ స్టాచ్యూ అయితే ఉంది, చాలా పెద్దగా ఉంది. సో ఇక్కడ నుంచి నేను ఎట్టెళ్ళాలో చూసుకోవాలి.
సో ఇక్కడ ఉన్నవన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా చూసేసి నేను కంప్లీట్ చేసుకొని సఫారీ రైడింగ్కి అయితే వెళ్దాం అనుకుంటున్నాను. పక్కనే వాటర్ Birds అయితే ఉన్నాయన్నమాట. ఈ చూడ్డానికి బాతు జాతికి చెందినవి, నీటి కాకి, హంసల జాతికి సంబంధించినవి లాగా ఉన్నాయి. చూడ్డానికైతే ఇవి భలే అందంగా ఉన్నాయి. సో వెనకాల కొలంలో అయితే స్వాన్స్ ఉన్నాయి, హంసలు. వీటిలో కొన్ని నీటి పక్షులు వలస వచ్చి వర్షాకాలం మరియు చలికాలంలో చిత్తడి నేలల్లో, వాటర్ ల్యాండ్స్లో ఎక్కువగా కనిపిస్తాయట. సో ఈ పక్షులు అయితే చూడ్డానికి భలేగా ఉన్నాయి. నాకైతే చాలా బాగా నచ్చేసింది. కెమెరా వైపు అలా దీనంగా చూస్తుందన్నమాట, ఏం చేస్తున్నాడా అని. ఈ వాటర్ బర్డ్ అపియరెన్స్ అయితే చూడ్డానికి భయంకరంగా ఉంది, పెద్ద మూతది పెట్టుకొని. నేను వీడియో తీస్తున్నానని తెలిసేమో రాడ్ ఎక్కి కూర్చోంది, అదే దుంగ పైన ఎక్కి కూర్చొని ఫోటోలకి పోజులు ఇచ్చినట్టు భలే ఇస్తుంది పోజులు. మొత్తానికి అన్నింట్లో ఈ వాటర్ బర్డ్ని అయితే చాలా దగ్గర నుంచి చూశాను బ్రో, చాలా బాగా అనిపించింది. అలా కొద్దిగా ముందుకు వచ్చానో లేదో ఇక్కడైతే దుప్పి కనిపించింది. ఇంకా ముందుకు వస్తే కొండ గొర్రెలు అనుకుంటా, చాలా ఎక్కువ ఉన్నాయి.
యాక్చువల్గా అయితే నేను రైట్ సైడ్ నుంచి ఇటువైపు నుంచి స్టార్ట్ అయి ఉండాల్సింది. సో నేనేం చేశానంటే స్టార్ట్ అవ్వడమే లెఫ్ట్ సైడ్ నుంచి అలా అటువైపు నుంచి వచ్చాను. నేను సఫారీకి కూడా వెళ్ళాలనుకుంటున్నాను, దానికి టైం అయిపోద్దేమో అని డౌట్ కొడుతుంది. సో ఇది తొందర తొందరగా కంప్లీట్ చేసుకుని వెళ్దామని చూస్తున్నా. ఒడియమ్మ బంటి గాడు ఎక్కడున్నాడో తెలియట్లేదు అసలు, అటువైపు ఉన్నాడంట, వెళ్ళాలి ఆడి దగ్గరికి. ఏంటి గుర్రగేదెలా? నా ముందు గుర్రగేదెలు ఉన్నట్టున్నాయి ఫ్రెండ్స్. నేను ఇలా తిరిగి తిరిగి ఇటు వచ్చాను. ఓ జిరాఫీ, జిరాఫీ అటువైపు ఉంది.
ప్రస్తుతానికైతే జిరాఫీ ఒకటే కనిపించింది ఫ్రెండ్స్. నేనైతే రెండు ఉన్నాయని విన్నాను, మరి ఇంకోటి ఎక్కడుందో. సో ఇవన్నీ చూసి నేనైతే మళ్ళీ రివర్స్ అయిపోయాను ఫ్రెండ్స్.
తెలియదు.
వెనకాలైతే ఎలుగుబంటి ఉంది, ఎలుగుబంటిని చూద్దామని రివర్స్ అయిపోయాయి. ఈ గ్యాప్లో మళ్ళీ ఇక్కడ వస్తే చూస్తే మొత్తం దుప్పులన్నీ ఒకే చోట్ల ఉన్నాయి. ఇంకా ముందుకెళ్తే జిరాఫీ అయితే కనిపించింది, జిరాఫీ కాదు సారీ, జీబ్రా. అండ్ అలా ముందుకు వస్తే ఇక్కడ మళ్ళీ ఉన్నాయి వాటర్ Birds ఉన్నాయి, different types of birds. So అంత తిరిగేటప్పటికి నాకైతే దాహం వేసేసింది ఫ్రెండ్స్, ఏదన్నా తాగుదామని వచ్చాను. ఇక్కడైతే పల్పి ఆరెంజ్ ఉంది, పల్పి ఆరెంజ్ అయితే తీసుకొని తాగేసాను అనమాట.
చుట్టుపక్కల చాలామంది జనాలు ఉన్నారు, అందుకే ఖాళీగా ఉన్న ప్లేస్లో నుంచి మాట్లాడుకుంటున్నాను. సో ముందుకెళ్తే సఫారీ రైడ్ ఉంటుంది, లోపలికి వెళ్ళాలి నేను ఖచ్చితంగా. సఫారీ రైడ్లో ఏంటంటే మనం దగ్గర నుంచి చూడొచ్చు అనమాట. చూద్దాం, 11 o'clock start అవుతుంది అన్నారు, మరి ఇప్పుడు ఆల్రెడీ 12 అవుతుంది.
వచ్చినప్పుడు ఇంత క్రౌడ్ లేదు ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఎక్కువైపోయారు జనాలు మొత్తం ఇక్కడే ఉన్నారు కదా భయ్యా. సో నేను ఎలుగుబంటి సెక్షన్ తర్వాత స్నేక్స్ రెప్టైల్ సెక్షన్ అయితే అసలు చూడలేదు బ్రో. ముందైతే సఫారీ రైడ్ అయితే కంప్లీట్ చేసుకొని వచ్చి ఆ తర్వాత అవన్నీ చూద్దామని ఫిక్స్ అయ్యాను. సఫారీ రైడింగ్కి వచ్చేసరికి మనకు 2 బస్సెస్ ఉన్నాయి bro, AC bus, non AC. AC అయితే 150, నాన్ ఏసీ అయితే 100 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు. సో కొద్దిసేపటికి అలా ముందు వచ్చేసి ఎంట్రన్స్ గేట్ ఉంది. ఎంట్రన్స్ గేట్ అయితే క్రాస్ చేసాము. సో అటువైపు లయన్స్ ఉన్నాయంట. సో స్టార్టింగ్లోనే లయన్స్ ఉన్నాయి, చూద్దాం పదండి. సో ఇక్కడైతే మేల్ లయన్ ఉంది, బయటే ఉంది. సో బస్సు అయితే పక్కనే ఆపేశారనమాట. మేల్ లయన్ అయితే లోపల ఫీమేల్ లయన్ ఉంది, దానికోసం ఇటు అటు తిరుగుతుంది అనమాట. సో ఇంత దగ్గర నుంచి ఇదే ఫస్ట్ టైం చూస్తున్నాను. సో ఈ లయన్ అయితే చాలా యాక్టివ్గా ఉంది ఫ్రెండ్స్. మా బస్సులో ఉన్న చిన్నపిల్లలు అయితే వేరే లెవెల్లో ఎంజాయ్ చేస్తున్నారు. సో ముందు ముందు ఎలా ఉంటుందో చూడాలి. ఫస్ట్ అయితే లయన్ అయితే కనిపించింది, ఇంకా ముందు వెళ్తే ఇంకేం కనిపిస్తాయో చూద్దాం. ఈ Safari riding అయిపోయేటప్పటికి చెప్తాను ఫ్రెండ్స్, Safari riding చేయొచ్చా చేయకూడదా, ఎలా ఉంటుందో ఎక్స్పీరియన్స్. సో నాకైతే ఫస్ట్ టైం వచ్చాను కాబట్టి కొద్దిగా ఎక్సైట్మెంట్గా ఫీల్ అవుతున్నాను. ఇంకా ముందుకు వస్తే ఇక్కడ జింకలు అయితే గుంపులు గుంపులుగా ఉన్నాయి ఫ్రెండ్స్, చాలా ఎక్కువ ఉన్నాయి. సో ఈ జింకలు అయితే ఇలా బయట ఉండిపోయినాయి. ఇందాక మనం లయన్ అయితే చూసాం కదా. సో ఇవి ఓపెన్ ఏరియాలో ఉండడం వల్ల అవి హంటింగ్ చేసి వీటిని తినే ఛాన్సెస్ కూడా ఉండొచ్చేమో. సో ఈ జింకలకైతే మచ్చలు మచ్చలుగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ మచ్చలు మచ్చలు ఉన్నవి జింకలా లేకపోతే దుప్పులా నాకు అంత ఐడియా లేదు. సో జింకల్లో చాలా రకాలు ఉన్నాయి కదా, సో అందులో ఇది ఒక రకం జింక, నేనైతే దుప్పి అనుకుంటున్నాను. సో ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవి కొండ గొర్రెల్లా ఉన్నాయి. కొండ గొర్రెలు, దుప్పులు, తర్వాత జింకలు అవన్నీ ఉన్నాయి అన్నమాట. అలా ముందుకు వచ్చాం ఫ్రెండ్స్. ఇక్కడైతే మనకు వైట్ టైగర్ అది పడుకొని ఉంది.
పిలిచిన ఆడుకుంటావా? పోయి ఆడుకుంటావా?
సో అలా ముందుకు స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇంకేమైనా కనిపిస్తాయేమో అని చూస్తున్నాను, చాలా వరకు ఏం కనిపించలేదు.
బంటి ఒడియమ్మ బంటి.
అలా ముందుకు వస్తే మనకు ఎలుగుబంట్లు అయితే కనిపించినాయి, ఓడియమ్మ బంటీలు. అలా ముందుకు వచ్చేసాం ఫ్రెండ్స్. మొత్తానికైతే కంప్లీట్ అయింది. లాస్ట్లో ఎండింగ్లో అయితే మనకు జింకలు అయ్యి ఉన్నాయి, అడవి దున్నపోతులు అయితే ఉన్నాయి. మనం బాహుబలిలో చూస్తాం కదా, రానా దగ్గుబాటి ఎగిరి గుద్దితే కింద పడిద్ది. సో ఆ అడవి దున్నలు అయితే ఉన్నాయి ఇక్కడ. మొత్తానికి రైడ్ కంప్లీట్ అయ్యేటప్పటికి నా ఒపీనియన్ ఏంటంటే 150 100 రూపీస్ అంత వర్త్ అనిపించదు, కానీ పర్లేదు బాగానే ఉంది. సో అవి మన దగ్గరకు అంటే రోడ్డు పక్కన వచ్చి పడుకున్నాయి అనుకోండి సింహాలు, రోడ్డు పక్కన కూర్చుంటే వర్త్ అనిపిస్తుంది. సో లోపలికి వెళ్ళిపోయినాయి, బయటకు వచ్చేసాను అనమాట.
ఇక బయటకు దానివల్ల కొద్దిగా డిసప్పాయింట్మెంట్ అనిపించింది.
ఇక్కడైతే వాటర్ Birds ఉన్నాయి, వాటర్ Birds అనేవి చూసుకుంటూ అలా బయలుదేరిపోతున్నా.
బంటి దగ్గరికి వెళ్తున్నాను.
ఇప్పుడైతే ఎలుగుబంటిల్ని తర్వాత రెప్టైల్ సెక్షన్ అది విజిట్ చేయాలి.
ఇక్కడైతే ఇంకా క్రొకడైల్స్ కూడా ఉన్నాయి.
మొత్తానికి బంటి దగ్గర వచ్చేసాను బ్రో.
బంటి
బంటి అయితే చిన్నగున్నాడు, ముందు ఇంకా పెద్ద బంటి ఉన్నాడంట.
బంటి బ్రో
ముందు పెద్ద బంటి దగ్గరకు కూడా వెళ్దాం. సో బంటి గోర్లు అయితే చాలా బలంగా కనిపిస్తున్నాయి ఇంత దూరం నుంచి కూడా. సో ఆ గోర్లు వెరీ షార్ప్గా ఉంటాయి కదా బ్రో. సో అందుకే ఏమన్నా మనిషి కనిపించినా కానీ ఏదన్నా జంతువు కనిపించినా వెంటనే దాడి చేస్తాయి అన్నమాట, అటాక్ చేసి వెంటనే సో సర్వైవ్ అవ్వడము, లేకపోతే పుట్టలు తవ్వేటప్పుడు ఆ బలమైన గోర్లతో తవ్వేసి పుట్ట తేనెలు తినడం ఇట్లాంటివి చేస్తాయి బ్రో.
దాని గోర్లు హిమాలయస్ ఎలుగుబంటి ఒకసారి చూడండి అలా పడుకున్నాడు
ఈ బంటి అయితే చాలాసేపటి నుంచి అలా పడుకున్నాడు, ఎంత లేపినా లేవట్లేదు.
బంటి.
సో మేము ఈ బంటిని లేపి లేపి మా ఓపిక అయిపోయింది. అందుకే ఇంకా ముందు ఇంకా బంట్లు ఉన్నారంట, వాళ్ళని చూడడానికి వెళ్తున్నా. ఈ ఎలుగుబంట్లు అయితే హిమాలయాస్ ఎలుగుబంట్లు అంట బ్రో.
లేవురా రే బాబు, లేవు బాబు లేవు. ఒడియమ్మ బంటే. ఇదంతా బంటుల సెక్షన్ అనుకుంటా.
సో ఇక్కడైతే మొత్తానికి చాలా రకాల ఎలుగుబంట్లు ఉన్నాయి బ్రో. సో వీటి హిస్టరీ అయితే ఇక్కడ రాసుంది, క్యారెక్టర్ ఏంటి, అసలు ఏంటి, ఏం తింటాయి. సో దీంతో అయితే ఎలుగుబంట్ల సెక్షన్ కూడా కంప్లీట్ చేసాను నేను. అంతకు ముందు అయితే నాకు ఆకలేస్తుంది. సో ఇక్కడ ఫ్రైడ్ రైస్ అది తీసుకున్న, చికెన్ ఫ్రైడ్ రైస్, కాకపోతే అస్సలు బాగాలేదు.
చికెన్ ఫ్రై
మీరు ఏమన్నా కుదిరితే బయట నుంచి తెచ్చుకోవడానికి మ్యాక్సిమం ప్రయత్నం చేయండి.
రావడంతోనే నేను లెఫ్ట్కి స్టార్ట్ అయ్యాను. అందుకే క్రొకడైల్స్, Reptails అవన్నీ నేను చూడలేదు. ఇప్పుడైతే చూడడానికి వెళ్తున్నాను. Birds సెక్షన్కి వెళ్తున్నాము. ప్రేమ
రామచిలకలు అయితే దగ్గర దగ్గరకు వచ్చేస్తున్నాయి. ఇక్కడైతే చిన్నపిల్లలు ఆడుకుంటున్నారు వేలది పెడుతూ. పొరపాటున కొరికిందనుకోండి అంతే సంగతులు. ఇంకా అలా పక్కకు వచ్చేస్తే ఇక్కడైతే క్రొకడైల్ ఉంది ఫ్రెండ్స్. ఈ క్రొకడైల్ అయితే అలా పడుకుని ఉందన్నమాట. గ్లాస్ నుంచి చాలా దగ్గరకు నుంచి చూశాను. సో దీని బాడీ అయితే స్కేలీ స్కేలీగా ఉంది, మొత్తం పొలుచులు పొలుచుల్లాగా ఉందన్నమాట చూడ్డానికి. సో ఇక్కడైతే ఇది ఒకటే ఉంది ఫ్రెండ్స్, చుట్టుపక్కల ఇంకా ఉన్నాయంట. లోపలికి వెళ్తే వెళ్ళి చూద్దాం మరి. సో నేనైతే లేట్ చేయకుండా స్టార్ట్ అయిపోయాను, ఇంకా టైం అయిపోతుంది. సో అలా ముందుకు వస్తే ఇంకా ఈ క్రొకడైల్ అయితే కిందికి వచ్చిందనమాట. ఇందాక పైన ఉంది కదా, ఇప్పుడు మళ్ళీ కిందికి వచ్చేసింది. సో ఇప్పుడైతే బర్డ్ సెక్షన్ అంట అది, నేను అటువైపుకి వెళ్తున్నాను. సో ఇవన్నీ రకరకాల రామచిలకలు, లేకపోతే ఇంకా గోరింకలు, రకరకాల పక్షులు అయితే ఉన్నాయి. ఇంకా స్పీడ్ స్పీడ్గా చూపిస్తాను.
గువ్వలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవైతే రెగ్యులర్గా బయట మనకు కనిపిస్తూనే ఉంటాయి.
హాయ్, ఇది నేను, అది నువ్వు. చూడు, నిన్ను చూసు.
బర్డ్ సెక్షన్ అది కంప్లీట్ చేసుకుని బయటకైతే వచ్చాను ఫ్రెండ్స్. ఇక్కడైతే రాబందులు ఉన్నాయి. రాబందులు, గ్రద్దలు, ఈగల్స్ ఇవన్నీ ఉన్నాయి అన్నమాట. లోపలైతే ఇంకా ఉన్నాయి పక్షులు, కానీ చెట్ల మీద ఉండడం వల్ల కనిపించట్లేదు. అలా పక్కన ఇటువైపు రైట్ సైడ్కి వస్తే ఇక్కడైతే క్రొకడైల్స్ ఉన్నాయి. సో పైన క్రొకడైల్స్ ఉన్నాయి, కిందే వర్క్ అది చేస్తున్నారు. సో వాళ్ళు బాగా అలవాటు అయిపోయింది కాబట్టి వాళ్ళ ప్రికాషన్స్ వాళ్ళకి బాగా తెలుసు కాబట్టి వాళ్ళైతే అక్కడ పనిచేస్తున్నారు అనమాట. సో ఇవైతే ఇండియన్ క్రొకడైల్స్ అంట, స్విమ్మింగ్ పూల్ పక్కన ఉన్నాయి. ఇంకా ఫైనల్గా రెప్టైల్ సెక్షన్ అయితే ఉంది. రెప్టైల్ సెక్షన్స్ కూడా వెళ్తున్నాను ఇప్పుడు. సో ఇటువైపు అయితే Reptails ఉన్నాయంట, పాములు, తర్వాత బల్లులు, లేకపోతే తాబేళ్ళు ఇట్లాంటివి లోపల ఉన్నాయి. సో ఇవన్నీ చూద్దాం లోపలికి వెళ్ళి. సో ఎంట్రీ స్టార్టింగ్లోనే ఇక్కడ కొండ చిలువ అయితే ఉంది, ఇండియన్ రాక్ పైథాన్ అంట. సో కోడినది ఎరగేశారు ఈ పైథాన్కి అయితే. సో ఇక్కడ చాలా ఎక్కువ ఉన్నాయి కొండ చిలువలు లోపల. సో ఒకదానికి ఒకటి చుట్టుకొని ఉన్నాయి, దగ్గర దగ్గరకు ఒక 5-6 ఉన్నాయి. సో ఏవో ఆల్రెడీ తినేసినట్టున్నాయి, సో అందుకే సైలెంట్గా ఉన్నాయి, లేకపోతే కోడిని పక్కన పెట్టుకొని సైలెంట్గా ఉన్నాయి చూడండి.
క్యాట్స్ ఉన్నాయి, అడవి పిల్లి, మానపిల్లి, అడవి పిల్లి అని.
Jungle cat. చీకట్లో ఉంటారా మీరు? ఎరా ముళ్ళపంది. ఓహో, ఈగో ఫ్రీ రారాజు. ఈడుకున్నంత ఈగో ఇంకెవ్వరికి ఉండదు. రే అరే ములపంది, అరే ములపంది, పైన గబ్బిలం ఉన్నాడు. అరే ములపంది, చీకురాయ, దీని పేరు గబ్బిలం కాదా? ఉన్నావా? మచ్చల అడవి గుడ్ల గూబ, గుడ్ల గూబ, గ్లాస్ ఉంది. చేపల గుడ్ల గూబ, బ్రౌన్ ఫిష్ హోల్. ఏ brown fish, brown fish hole అంతే. విజిట్ అగైన్ అంట.